ప్రభుత్వం ఎస్సీ షెడ్యూల్డ్ కులాల మహనీయుల జయంతుల ఉత్సవాల సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు అవార్డులను ఎంపిక చేసింది. ఇందులో భాగంగా దళితరత్న అవార్డుకు దళిత జర్నలిస్టు ఫోరం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు కాశపోగు జాన్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డేవిడ్లు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా జయంతి ఉత్సవాల వర్కింగ్ చైర్మన్ ఇటుక రాజు మాదిగ చేతుల మీదుగా బుధవారం హైదరాబాద్లో కాశపోగు జాన్, డేవిడ్లు దళితరత్న అవార్డును అందుకున్నారు. దళితులను ఐక్యం చేయడంలో తమ వంతు పాత్ర పోషించిన కాశపోగు జాన్, డేవిడ్లకు దళితరత్న అవార్డు రావడం అభినందనీయమని పలువురు దళితులు కొనియాడారు.
దళిత జర్నలిస్టుల పో మన పోరాన్ని ఏర్పాటు చేసి మరి అనేక జిల్లాల్లో కమిటీలు వేస్తూ రెండు రాష్ట్రాల్లో ఒక ఐదు వందల మంది దళిత జర్నలిస్టులని ఏకం చేసి మరి వాళ్ళ సంబంధించినటువంటి అంటే విషయాల మీద వాళ్ళకి ఏవైతే బెనిఫిట్స్ రావాలనో గత ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేదు కాబట్టి వాళ్ళకు భూములు కానీ మరి వాళ్ళకు ప్రత్యేకంగా వాళ్ళకు వచ్చేటువంటి లోన్స్ కానీ వీటన్నిటి మీద కూడా వాళ్ళు మన కాశపోగు జాన్ గారు రాష్ట్ర అధ్యక్షునిగా ఉండి మరి ప్రధాన కార్యదర్శి మన ప్రధాన కార్యదర్శిగా డే డేవిడ్ గారు ఉండి రెండు రాష్ట్రాల్లో కోఆర్డినేట్ చేసి దళితుల ఏదైతే మన విలేకరులుగా ఉంటారో వాళ్ళ గురించి పోరాటం చేస్తూ మరి సమాజంలో నీతి నిజాయితీగా సమాజంలో జరుగుతున్నటువంటి అన్నిటి మీద మరి అవినీతి పరుల మీద కూడా వాళ్ళు వాళ్ళ పెన్నుతో వాళ్ళు పెన్నుతో వాళ్ళు వాళ్ళ గలం విప్పి పెన్నుతో వాళ్ళ రైటింగ్ రాసి పేపర్లలో మరి టీవీలలో వేయడం జరుగుతుంది. కాబట్టి ఈ దళిత జర్నలిస్టుల ఫోరం అధ్యక్షునికి ప్రధాన కార్యదర్శి కూడా ఈరోజు మేము దళిత రత్న అవార్డులు ఇవ్వడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాం.